Hello guys, welcome back to my channel captures by Keerthi. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి egg pulsu అండి. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ కర్రీకి అయితే నేను ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని తీసుకొని మంచిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ముందుగానే నేను చింతపండునైతే ఒక గిన్నెలో నానబెట్టుకున్నానండి. సో చింతపండు నానితే మనకి అందులో నుంచి జ్యూస్ తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కాక అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని అవి కూడా చిటపట్లాడిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో పులుసు కూరలో మనకి ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కాబట్టి ఇందులోకి మనము చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఒక 2 మినిట్స్ అయితే పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని దీన్ని కూడా ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాము. సో ఇది పులుసు కూర కాబట్టి మనం ఇందులోకి జీలకర్ర మెంతుల పొడి వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టిన చింతపండు రసాన్ని మంచిగా ఒకసారి వేసుకొని మళ్ళీ ఎక్స్ట్రాగా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఈ రసం అయితే మంచిగా మనము ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. సో 5 మినిట్స్ అయితే మూత పెట్టేద్దాము. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు పులుసు అయితే మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే వేసుకోవాలి. సో ఈ బాయిల్ చేసిన ఎగ్స్ని ఇందులో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టయితే ఇది కుక్ అవ్వనివ్వాలి. ఈ ఎగ్స్ కలర్ అనేవి మంచిగా కలర్ మారి ఆ గుడ్లకి పులుసు అనేది మంచిగా పట్టాలి. అప్పుడే ఆ గుడ్లు అనేవి టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో 5 మినిట్స్ అయిన తర్వాత మనకైతే ఎగ్స్ కలర్ మారిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మనం కారం ఉప్పు సరిపోయిందో చూసుకొని వేసేసుకొని ఇంకా అందులోకి లాస్ట్లోకి కొంచెం ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే egg pulsu అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసాక ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇంకా వేడి వేడిగా కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అంతే వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.